పేరున్న బ్రాండ్లతో మద్యం కుంభకోణానికి కూటమి ప్రభుత్వం తెరలేపిందని వైసీపీ ఆరోపిస్తోంది. పేద ప్రజల రక్తాన్ని తాగడానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆ పార్టీ ధ్వజమెత్తింది. గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నూరి ఫాతిమా ఆధ్వర్యంలో ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్లేకార్డులు ధరించి నారావారి సారా అంటూ నినాదాలు చేయడంతో ఒక్కసారిగా ఆ ప్రాంతంలో వాతావరణం వేడెక్కింది.
నశించాలి నకిలీ మద్యం, నశించాలి నకిలీ మద్యం, నశించాలి, నశించాలి, నశించాలి అక్రమ మద్యం, నశించాలి, నశించాలి అక్రమ మద్యం.
Down, down Chandrababu. అక్రమ మద్యం, అక్రమ మద్యం, అక్రమ మద్యం, అక్రమ మద్యం.
ప్రజల జీవితాలతో కూటమి ప్రభుత్వం ఆడుకుంటుందని వైసీపీ తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి ఫాతిమా విమర్శించారు.
చంద్రబాబు డౌన్ డౌన్ కూటమి నాయకత్వం డౌన్ డౌన్ కూటమి నాయకత్వం. మద్యం తయారు చేయాలి, ఆ ఘనత ఎవరైనా తీసుకొని రావాలి అని అంటే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. అసలు ఎక్కడ పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే మద్యం ప్రియులు పొట్టగొట్టాడు జగన్ అని చెప్పిన పవన్ ఈ రోజు స్పిరిట్ లో మీకెంత వాటా వస్తుంది? ఎందుకంటే స్పిరిట్లు ఏ విధంగా ఈ కూటమి ప్రభుత్వం తరలించి మద్యం వాళ్ళకి అంటే తయారు చేసే వాళ్ళకి ఎలా సరఫరా చేస్తున్నారు? ఈ రోజు చిత్తూరు, మొన్న విజయవాడ, మరి ఇంకెన్ని చోట్ల ఇలాంటి పరిశ్రమలు అంటే కుటీర పరిశ్రమలు ఇంకెన్ని పెట్టారు చంద్రబాబు నాయుడు గారు? మేము అడుగుతున్నాం మిమ్మల్ని. మరి ఎప్పుడు వైద్యానికి లేనంత ప్రాధాన్యత ఈ రోజు మీ కూటమి ప్రభుత్వంలో మద్యానికి ఇంత పెద్దపీట వేశారేంటి? ఏంటి ఇదేనా మీరు మంచి మద్యం అని చెప్పి ప్రజలకి ఇస్తున్న నకిలీ మద్యం? మీరు ఈ విధంగా ఈ పాలన చేస్తున్నారంటే ప్రజల్ని చంపాలని ఎందుకు మీరు అంత కంకణం పట్టుకొని ఉన్నారు మీరు మీ కొడుకు? మరి ఏ విధంగా నకిలీ మద్యం అమ్మితే మరి ఈ విధంగా ఈ ప్రభుత్వంలో ఉంటుంది చేస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ పన్నాగం ఎందుకు చేస్తున్నారు? దీనివల్ల మీకు ఎంత లాభం వస్తుంది? పవన్ కళ్యాణ్ గారు మీకెంత ప్యాకేజ్ వస్తుంది? మేము అడుగుతుంది ఒకటే, మీకు ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా పోయినాయా? ప్రభుత్వ హాస్పిటల్లో ఏ విధంగా ప్రజలు ప్రాణాలు పోతున్నాయో, మీరు పెట్టే నకిలీ, మీరు పంపించే నకిలీ మద్యంలో ఎంతమంది తాగి చస్తున్నారో, మీరు ఇచ్చిన హామీల్లో ఇది ఒక హామీ, నేను మంచి మద్యం ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఏమిచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు రేట్లు పెంచారు, చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన గవర్నమెంట్ సర్టిఫైడ్ ఉన్నవి వచ్చినాయి. ఈ రోజు మీ నకిలీ మద్యానికి వచ్చిన దాని మీద సర్టిఫికేట్ కూడా మీ మీ వాళ్ళ దగ్గర నుంచే వస్తుంది. మీరు ఏదో అంటున్నారు రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది అని పెట్టి, అంటే ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా చేయకుండా ఏ విధంగా ఆర్ఓ వాటర్ సెంటర్ ప్లాంట్లు ఉన్నాయో ఆ విధంగా మీరు ఈ నకిలీ మద్య సెంటర్ ప్లాంట్లు కూడా పెడదామని అనుకుంటున్నారేమో. కానీ ప్రజల ప్రాణాలు లెక్కలేని ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు, బుద్ధి చెప్తాడు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో అరాచకాలు, ఇబ్బందులు అన్నీ అయిపోయినాయి. ప్రాణాల మీద కూడా తెచ్చే విధంగా ఆడవాళ్ళు దుస్తులు తాకట్టు పెట్టి మరి వాళ్ళు బతికే విధంగా చేస్తున్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నీచమైన.